Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రెండు లక్షల రుణమాఫీపై BIG UPDATE అది ఏందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం సరకత్తులు చేస్తుంది. పాస్బుక్లు, రేషన్ కార్డులు ఉన్న వారు రుణాలకే మాఫీ చేయనట్లు తెలుస్తుంది. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, ఆదాయం పన్ను చెల్లించేవారు, ఉద్యోగులను మినహాయించినట్లు సమాచారం. క్యాబినెట్లో చర్చించి దీనిపై తుది నిర్ణయం తీసుకోనుంది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి తీసుకున్న రుణాలకు మాఫీ చేయాలన్నది ఈ రెండు మూడు రోజుల్లో లబ్ధిదారుల జాబితా ప్రభుత్వం చేరనుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.